మనం బయట చూస్తుంటామండి ఏంటంటే, ఇప్పుడు మనకు ఇప్పుడు పోలీస్ ఆఫీసర్లు అయినా సరే, లేకుంటే ట్రాఫిక్ పోలీసులు అయినా సరే, అంటే నేను ఇది అందరిని ఉద్దేశించి కాదు, కొందరిని ఉద్దేశించి, కొందరు వ్యక్తుల్ని ఉద్దేశించి నేను చెప్తున్నాను. ఇప్పుడు ఏంటంటే, ఇప్పుడు మనమేమో వాళ్ళని సార్ సార్ అని పిలుస్తాం ఒకవేళ, అంతే కదండి, మనమైతే సార్ సార్ అని పిలుస్తాం. కానీ వాళ్ళ రియాక్షన్ కొందరు ఎట్లుంటుంది అంటే, ఏ ఇక్కడ రారా, అక్కడ పోరా, ఎందుకు అది, నేను పోలీస్, నేను ట్రాఫిక్, నేను పోలీస్ అని వాళ్ళకి అది ఉంటుంది, అట్లుంటుంది కొందరు ఆఫీసర్లకి. అంటే అది కరెక్ట్ కాదండి. ఎందుకంటే ఇప్పుడు మనం వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఇస్తున్నాం, సార్ సార్ అని రెస్పెక్ట్ ఇస్తున్నాం. వాళ్ళు కూడా ఎట్లుండాలి, వాళ్ళు మనకు రెస్పెక్ట్ ఇవ్వాలి. దాన్ని ఇంకా అరే కరా, అరే కరా రా, అది చేయరా, ఇది చేయరా అని అట్లా అది తప్పండి. అసలు వాళ్ళకి ఆ రైట్ లేదు అసలు, వాళ్ళ అరే గిరే అనేది అసలు ఆ రైటే లేదు అసలు వాళ్ళకి అసలు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అందుకే అంటారు కదండి, give the respect and take the respect అని. అంటే ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలి, వాళ్ళు కూడా మనల్ని గౌరవించాలని. అందుకని నేను ఒకటి వాళ్ళకి చెప్తున్నా, ఎవరైతే వాళ్ళు అట్లా ఇట్లా చేస్తారో మనం ప్రశ్న, ఆ రైట్ వాళ్ళకి లేదండి. వాళ్ళకు ఎట్లా పడితే అట్లా మాట్లాడే రైట్ లేదు అసలు. మన మీద మనం ఎంత రెస్పెక్ట్ ఇస్తున్నామో వాళ్ళు కూడా అంత రెస్పెక్ట్ ఇచ్చి మాట్లాడాలి. Thank you.